నెక్స్ట్ నేర్పించే మేమేం చేయాలంటే గురువుల స్థాయిలో దేవుడు మమ్మల్ని పెట్టాడని అజమాయిషీ చేయడానికి వీల్లేదు. అందరినీ ఏమని పిలవాలి చెప్పిన? యేసుప్రభు వారు పిలిచేవారట. నాకు ఆ వర్డ్ చదువుతున్నప్పుడు నాకు రోమాలు లెగుస్తాయి. ఆ సువార్త చదువుతున్నప్పుడు నాకు మనసంతా పులకించిపోయినట్టుంటుంది. ఆ మాటల్లో ఒక మాట ఏంటి చెప్పిన, యేసుప్రభు వారు తన కూడా ఉన్న శిష్యుల్ని my dear friends అని పిలిచేవాడు. నా ప్రియ స్నేహితులారా అని పిలిచాను. అడుగుతున్నాను, కూడా ఉన్న వాళ్ళని ఫ్రెండ్స్ అని పిలిచే సేవకు లేరండి. కూడా ఉన్న వాళ్ళని ఒరే గిరే చెప్పండి, ఇంకా ఏమన్నా పిలుపులు, యారా పోరా, ఇవి పిలుపులు. ఇప్పుడు ఎలాగ రకరకాల పిలుపులు కనబడుతున్నాయి. యేసుప్రభు వారు ఫ్రెండ్స్ అని పిలిచేవాడట. పౌలు గారు పిలిచేవాడట, నా కుమారుడా అని పిలిచేవాడు, సహోదరుడా అని పిలిచేవాడు. గొప్ప సేవకులకు ఉండే లక్షణాలు. అన్న, తమ్ముడు, అమ్మ, అక్క, చెల్లి, ఏవి ఆ పిలుపులే. మనకి ఎప్పుడు ఎలాంటి సేవకులు నచ్చుతారు చెప్తున్నా? మనం బెదిరించేసి మనకు అంతకుండా దూరంగా ఉండి సూటు దగ్గర కూడా దగ్గర రానివ్వకుండా, కారు దగ్గర కూడా రానివ్వకుండా హడావుడు హడావుడిగా బాక్సుల తల అలా తిరిగేస్తుంటే గొప్ప దైవజనుడు అండి. ఎవరిని అని అడిగారు అనుకోండి, కంగారు అయిపోయి నా పేరు ఒరిజినల్ నేమ్ చెప్పమంటారా, నీకు నేమ్ చెప్పమంటారా, కంగారు అయిపోతాం అలా అడుగుతుంటే మనం ఇలా బుర్ర మీద చెయ్యేసి మాట్లాడి ఏ ఊరు సోదరా అని అడిగే సేవకులు ఈరోజు మనకు లోకువ మళ్ళీ చెప్తున్నారు. అందుకే చూడండి, యూట్యూబుల్లో, సోషల్ మీడియాలో రకరకాల అడావుడిగా పోస్టులో కనబడే వాళ్ళు గొప్ప సేవకులు అనుకుంటున్నారు. కానీ ఈ లైవ్ పక్షంలో మీకు చెప్తున్నాను, మీ దగ్గరుండి మీకు సేవ చేస్తూ స్థానిక సంఘాల నుండి మీ కొరకు ప్రార్థన చేసి అన్నా తమ్ముడని పిలిస్తే ఎంతకన్నా గొప్ప సేవకులు మీకు ఇంకెవరు లేరు, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ప్రేమగా పిలిచి ఇంతకన్నా గొప్ప సేవకులు లేరు. ఈ సేవకులు మీకు కనబడరు. వీడియో కింద జుమ్ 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 అనే మళ్ళీ హైలైట్లు అవన్నీ టక్క టిక్క టిక్క టక్క టక్క అనేసరికి ఎంత గ్రేట్ మినిస్ట్రీ అనుకుంటాను. ఈ బాంద మినిస్ట్రీ. ఒక ఆవిడ రిటైర్ అయిపోయిన టీచర్ ఉందట, నేను త్వర త్వరగా ముగిస్తున్నాను. రిటైర్ అయిపోయిన టీచర్ ఉందట. లాస్ట్లో బిగ్ అమౌంట్ వస్తుంది కదండి ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి. ఆ బిగ్ అమౌంట్ వచ్చినప్పుడు వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చింది అనుకుంటా. ఆ ఇచ్చిన ఆవిడకి పెద్ద అమౌంట్ ఇచ్చింది. ఆ అమౌంట్ వచ్చినప్పుడు పాస్టర్ గారిని ప్రేయర్ చేయడానికి రమ్మందంట. స్థానిక పాస్టర్ గారు ఉంటారుగా, ఆయన ప్రేయర్ చేయడానికి రమ్మని, అయ్యా పాస్టర్ గారు ప్రార్థన చేద్దరు కానీ రండి అంటే పాస్టర్ గారు ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. ఆయన ఏమనుకున్నాడంటే, రిటైర్ అయింది కదా, అమౌంట్ వచ్చింది, చర్చిలో చాలా పనులు ఉన్నాయి, ఆ పనులకి ఏమన్నా ఆ పదో వంతు ఏమన్నా సహకరిస్తుంది, లేదా తన కలిగిన ఎంప్లాయీ లైఫ్లోంచి ఏమైనా దేవుడికి గొప్పగా ఇస్తుందని ఆయన అనుకుని, తల్లి ఏ అమ్మ పిలిచారు, ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేయడానికి అని సిద్ధమవుతే ప్రార్థన చేయండి పాస్టర్ గారు, ఈ అమౌంట్ అంతా హైదరాబాద్లో ఉన్న ఆయన పాస్టర్ గారు ఉన్నారే, టీవీ ఎపిసోడ్లు చేస్తాను అంటున్నాడు, ఈ అమౌంట్ అక్కడ పంపాలండి, ప్రార్థనలో పెట్టండి అందంట ఆయన్ని. నేను లేనండి అక్కడ.
ఇంకేమనాలండి? ఈయనంతా ప్రార్థన చేస్తే ఈ అమౌంట్ ఎక్కడ పంపుతుందట? హైదరాబాద్లో ఉన్న టీవీ ఎపిసోడ్ చేసే పాస్టర్ గారికి పంపుతుందట. నేను అంటున్నాను, దగ్గరగా ఉంటే విలువ తెలియదు, దగ్గరగా ఉంటే విలువ తెలియదు, పిలుపులు కలుపుకొని పిలుస్తుంటే విలువ తెలియదు. యేసుప్రభు వారి యొక్క విలువ ఇస్కరియోతు యూదాకి తెలియలేదు. లోకు గట్టాడు. 70 మందికి తెలియలేదు, లోకు గట్టారు. ఆయన వెనకాల వేల మంది వెంబడించారు, ఆయన లోకు గట్టారు. 11 మందికి అర్థమైంది. ఆ 11 మంది నేర్చుకున్నారు. ఆ 11 మంది ప్రపంచాన్ని చెప్పండి కుదిపేశారు. ఆ 11 మంది సువార్త నాణ్యంగా చేశారు కనుక ఆ సువార్త రాజమండ్రి వరకు వచ్చింది. రాజమండ్రి కంబాల చెరువు హైటెక్ బస్ స్టాండ్ పక్కన ఈరోజు మనం నిలబడి మాట్లాడగలుగుతున్నామంటే సరైన 11 మంది తయారయ్యారు. అందుకే పెద్దోళ్ళు తెలుసు అన్నారో తెలియక అన్నారో సామెత, మంద ఎక్కువ వద్దు చెప్పండి. మంద ఎక్కువ అయితే ఏమవుద్దట, మజ్జిగ మామూలు పలస కావద్దు, చాలా పలసగా అయిపోద్ది. అందుకే మంద ఎక్కువ వద్దు, సరైన వాళ్ళు చెప్పండి. ఒక నలుగురు ఐదుగురు సరైన టీం ఉంటే చాలండి. ఆ టీమును పట్టుకుని మళ్ళీ చెప్తున్నాను, ఎంతమందిని కదపాలో అంతమందిని కదుపుతాం, ఎంతమందిని మార్చాలో అంతమందిని మారుస్తాం. ఎక్కడ సువార్త ఎలా ఎక్స్పోజ్ చేయాలో మనకు అర్థమవుద్ది. వాళ్ళకి కావాలి, ఎందుకంటే మనం నేర్చుకోవాలి, వాళ్ళు నేర్పించాలి, వాళ్ళు వెళ్ళాలి వాళ్ళకి నేర్పించాలి, వాళ్ళు వెళ్ళాలి వాళ్ళకి నేర్పించాలి. ఇలా తరం వెంబడ తరము, జనరేషన్ వెనకాల జనరేషన్, ఒకరి వెనకాల ఒకరు నేర్పించి రేపొద్దున్న ఇక్కడి నుంచి మనం మన కాలాన్ని ముగించుకుని చెప్పండి వెళ్ళిపోవాలి. ఇది మినిస్ట్రీ. ఇదంతా విన్న తర్వాత జేమ్స్ ఏం చెప్పాడు రాత్రి అంటే, మీరు నాకు సర్టిఫికేట్ ఇస్తారు, ఆ సర్టిఫికేట్ ఏం చెప్పిన, సేవకులకి సేవ చేయొద్దు అన్నాడండి. నేను సేవకులకి ఏం సేవ చేయొద్దు అంటలేదు, నేను అంత పక్షపాతిని ఏం కాదు. నాకు చిన్న చిన్న హెల్ప్ చేసే సహోదరులు ఉన్నారు, నాకు డ్రైవింగ్ చేస్తారు, నాకు కూడా వస్తారు, నేను మీటింగ్ వెళ్ళినప్పుడు నాతో చాలా క్లోజ్ మూవ్ అవుతారు. నేను సేవ చేయొద్దు అంటలేదు, నా మీనింగ్ అది కాదు. అదొక్కటే చేసి ఆగిపోతాను, అదొక్కటే చేసి మీరు వాక్యం నేర్చుకోకుండా తిరగొద్దు అంటున్నాను. ఎలీసా కూడా పరిచర్య చేశాడు.